దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని ఈ దినం మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన ఈ మాట రాయబడింది. అంటే దుష్టుడు ఎవరి ద్వారా మనం కృంగదీస్తూ ఉంటాడు, బలహీనపరుస్తాడు. నోటి మాటల చేత మనం చేయకపోయినా కానీ మనని మన మీద నిందరేస్తుంటారు, అవమానపరుస్తూ ఉంటారు. కాబట్టి ప్రభు అంటున్నాడు, నోటి మాటల చేత కలుగు నొప్పి తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తాడు. అవన్నీ మనకు వినపడకుండా ఆయనే కాచి కాపాడుతాడనమాట. కాబట్టి మనం ఇది నాన్న ఈ యొక్క వాగ్దానం ధ్యానించండి. పది చూడండి, పద్దెనిమిదవ వచనంలో యోబు గ్రంథం ఐదో పది, ఆయన గాయపరిచి గాయం కట్టు కట్టును, ఆయన గాయం చేయను, ఆయన చేతులతోనే స్వస్థపరచును. ఏం చేస్తాడండి? గాయపరచాడు, గాయం కట్టేవాడు ఆయన. ఆయన చేతితో మళ్ళీ స్వస్థపరచు. నువ్వు ఎప్పుడైతే ఆ గాయం వచ్చినప్పుడు ప్రభు సన్నిధి మొరపెడతావో, ప్రభు సన్నిధిలో ఎక్కువసేపు నువ్వు స్తుతిస్తావో, ప్రభు అంటున్నాడు ఆయనే ఆ గాయాన్ని. అందుకే ఆయన అప్పుడు పదిహేడు వచనం, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తి దేవుని శక్తి తృణీకరించకము. దేవుడు ఎప్పుడైనా శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఎవరైనా కృంగదీసినప్పుడు, బలహీనపరిచినప్పుడు గద్దింపు లోబడమంటున్నాడు. దాన్ని తృణీకరించుకో. మనం తిరుగు, ఎవరైనా కృంగదీసినప్పుడు, బలహీనపరిచిన నువ్వు తిరుగు మాట్లాడుకో, ప్రార్థన చేయి, ప్రభు సహాయం చేస్తాడు, ప్రభు ఆ యొక్క సమస్యలను విడుదల దయచేస్తాడు. కాబట్టి గద్దింపుకు మనం ఏం చేయాలంటే లోబడమంటున్నాడు. దేవుని గద్దింపు లోబడు, ధన్యుడు. కాబట్టి మనం అందరం కూడా ఆయన శిక్షకు తృణీకరింపకూడదు. కాబట్టి నోటి మాటలు కలుగు నొప్పి తగలకుండా దేవుని కా ఆయన నిన్ను చాటు చేయను. ప్రళయం వచ్చిన నీవు దానికి భయపడవు. ఎందుకంటే దేవుడు ప్రతిదానికి నీ కంచేస్తాడు. యోబు కంచేసేవాడు. కంచె తీసినప్పుడు నాకు శ్రమలు వచ్చినాయి, కంచె ఉన్నంతసేపు రావు. అంటే దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు మనకి ఏ శ్రమలు రావు. శ్రమ ఆ శ్రమ ప్రస్తుతం మనకి ఎప్పుడైతే ప్రార్థన మానేస్తాం, ఎప్పుడైతే సహవాసం కలిగి ఉండమో, ఎప్పుడైతే సంఘములో నన్ను అవమానిస్తున్నారో, దూషిస్తున్నారో, బాధిస్తున్నారో అని మనం ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిని చూస్తున్నామో, ఎదుటి వ్యక్తిని చూడొద్దు, మనం దేవుని వైపు చూడాలి. ప్రభు వైపు చూసిన ప్రభువే మనకు సహాయం చేసింది. ప్రభువే ఘనకార్యాలు గనక నువ్వు నువ్వు చే నువ్వు తలపెట్టిన ప్రతి పని ఘనంగా ముగిస్తాడు ప్రభు. కాబట్టి నోటి మాట కలుగు నొప్పి తగలకుండా ఆయన నిన్ను చాటు చేయను గాక. ప్రళయం వచ్చినప్పుడు భయపడకుందో గాక. దేవుడు జయాన్ని విజయాన్ని నీకు దయచేయను గాక. ఈ దినమంతా ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేయ దేవుడు నీకు జయాన్ని దయచేయను గాక.
ఈ సమయంలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరు కూడా నాతో ఏకీభవించిన ప్రార్థన. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగోనైనా మరొక నూతన దినం దయచేసి ఈ దినమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి. ఆశ నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై కుమ్మరించు, నీ ఆత్మకార్యాలు జరిగించు, నీ మహిమకార్యాలు జరగ సహాయం చేయి. దుష్టుడు సాతాను గర్భించే ప్రతి ఆటంకం దూరపరచు. మా చేతి పనులు మమ్మల్ని దీవించి వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేయి నాయన. ఎవరి ద్వారా ఏ కీడు జరిగినా అందరితో సమాధానం శాంతి దయచేయి ప్రభా. నీకు పని భారం ఒత్తిడి లేకుండా సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుని ఎవరైనా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచే యెహోవా, నేను అంటున్నా స్వస్థపరచు, విడుదల దయచేయండి, సహాయం చేయండి. నూతన కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి, కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. ఎవరైతే ఏ సమస్యలతో ఉన్నారో, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో, కుటుంబంలో సమాధానం ప్రభా, యవన కుమారులు కుమార్తెలు చదువుకుని కార్యకున్న బిడ్డలకు మంచి ఉద్యోగాలు స్థిరపరచండి. వివాహాల కోసం వివాహాల విషయంలో కార్యించండి. ఆ అప్పులు బంధకాల నుంచి విడుదల తెచ్చండి. తాగుడు పేకలను వ్యసనాల నుంచి దూరపరచండి ప్రభు. ఆత్మీయంగా మమ్మల్ని బలపరచండి, ఆత్మీయంగా స్థిరపరచండి. ప్రార్థించే ఆత్మ అభిషేకం తెచ్చి మంచి సావాసం కలిగి ఉంటూ సహాయం సావాసం ముందుకు నడిచేలాగా సహాయం చేసి దీవించి ఆశ్రయించమని ఈ దినమంతా నీ కృప మమ్మల్ని భద్రపరిచి దాచి కాచి కాపాడండి. మీకు మహిమకరంగా జీవించే కృప తెచ్చండి. మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.